తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఢిల్లీ ఏఐసిసి పార్టీ ఆఫీస్ నుంచి మోతిలాల్ నాయక్ నిరుద్యోగ జేఏసీ నాయకుడుగా నేను డిఎస్సి అభ్యర్థులకు మీరు న్యాయం చేయవలసిందిగా మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటున్నా ఎందుకంటే మీరు మీకు టీచర్లను నియామకం చేయాలి ప్రభుత్వ పాఠశాలలో ఎంబడే టీచర్లను వెంటనే భర్తీ చేయాలి వాళ్ళకు స్కూల్లో టీచర్లను అవైలబుల్గా ఉంచాలనే మీ యొక్క ఆలోచన మంచిదే కానీ ఇన్ని రోజులు ఆగినారు ఈ నలభై ఐదు రోజులు ఆగబో ఆగటం వల్ల మీకు వచ్చే నష్టం కూడా పెద్దగా ఏముండదు దీనివల్ల మీరు ఒక డిఎస్సి అభ్యర్థుల విషయంలో వాళ్ళకు న్యాయం చేస్తే వాళ్ళకు ఒక మీరు ఒక దేవుళ్ళు ఒక పెద్దన్న పాత్ర పోషించిన వాళ్ళే అవుతారు తప్పితే ఇంకో విధంగా కాదు కాబట్టి ప్రభుత్వ పెద్దలారా డిఎస్సి అభ్యర్థులకు ఈరోజు నైట్ కల్లా సానుకూలమైనటువంటి స్పందన మీరు ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు పెద్ద స్థాయిలో ఉన్నటువంటి మీరు దీని మీద సముచితమైనటువంటి ఆలోచన చేసి ఒక న్యాయం జరిగే ఒక ఒక నిర్ణయం నిర్ణయం మీరు తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం ఒకవేళ మీరు గనక నిజంగా డిఎస్ఏ అభ్యర్థులకు న్యాయం చేస్తే మేము మీకు పాలాభిషేకం చేస్తాం మేము మీకు పాలాభిషేకం చేస్తాము మా వెనకాల ఎలాంటి శక్తులు లేవు మా ఎలా మా ఆయనకాల ఎలాంటి రాజకీయ నాయకులు లేరు కాబట్టి మీరు పెద్ద మనసుతో ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకొని డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నా ఒకవేళ లేని పక్షంలో మీరు గనక డిఎస్సీ అభ్యర్థులకు న్యాయం చేయకపోతే ఈ డిఎస్సి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఐదు వేల మంది డిఎస్సి అభ్యర్థులను జంతర్ మంతర్ దగ్గర తీసుకొచ్చి మీ యొక్క పార్టీ పతనాన్ని మిమ్మల్ని ఏ స్థాయిలో తీసుకుపోవాలో మిమ్మల్ని మీ మీద ఎలాంటి పోరాటం చేయాలనో మీ ప్రభుత్వాన్ని మీ ప్రభుత్వాన్ని ఎన్ని రకాలుగా మేము ఎన్ని రకాలుగా పోరాటం చేసి మిమ్మల్ని ఏ స్థాయికి తీసుకొచ్చి మిమ్మల్ని మా యొక్క డిమాండ్ నెరవేర్చుకునే స్థాయికి మేము ఖచ్చితంగా మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకొచ్చే పోరాటాలు ప్రయత్నాలు జరుగుతాయి ఇప్పుడు ఇప్పుడు అడిగి ఇప్పుడు అడుగుతుంది మేము కేవలం పోస్ట్ పోన్ మాత్రమే ఒకవేళ పోస్ట్ పోన్ చేయకపోతే మాత్రం ఆగస్టు ఫిఫ్త్ తర్వాత డిఎస్ఏ అభ్యర్థులు ఐదు వేల మందితో తీసుకొచ్చినప్పుడు అప్పుడు డిమాండ్ ఏముంటుందంటే నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు ఫుల్ఫిల్ చేయాల్సి వస్తుంది సంవత్సరం లోపల రెండు లక్షల రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినంత వరకు నేను మిమ్మల్ని వేటాడుతాం వెంటాడుతాం మీ మెడలు మెడలు ఉంచుతాం మీతో పని చేపిస్తుంటాము ఆ రోజు ఆ స్థాయి అలాంటి అక్కడి వరకు మేము పోదలుచుకోలేదు మేము ఇప్పుడు కూడా చాలా హంబుల్గా చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం దయచేసి బిఎస్సి అభ్యర్థుల యొక్క మనోభావాలను అర్థం చేసుకోండి వాళ్ళ యొక్క మానసిక స్థితిని అర్థం చేసుకోండి వాళ్ళకు కేవలం టైం మాత్రమే పెంచమని అడుగుతున్నాము ఇరవై ఐదు వేల పోస్టులు కూడా మేము అడగట్లేదు అట్లీస్ట్ ఎట్లీస్ట్ టైం అయినా ఇవ్వండి నలభై ఐదు రోజులు టైం గడుగు ఇవ్వండి వాళ్ళు చదువుకుంటారు ఎగ్జామ్ రాస్తారు మేము మీకు సహకరిస్తాము మేము ఎలాంటి రాజకీయాలు చేయము కాబట్టి మీరు సానుకూలంగా స్పందిస్తారని అర్థం చేసుకుంటారని చేస్తారని ప్రభుత్వ పెద్దలారా మీకు చేతులు జోడించి డిఎస్సి అభ్యర్థుల తరఫున మిమ్మల్ని వేడుకుంటున్నా ఢిల్లీ వరకు నేను ఇక్కడ వచ్చినంటే రేపు రేపు రాబోయే రోజుల్లో ఐదు వేల మందిని తీసుకొచ్చి మీకు తీసుకొచ్చి ఇక్కడ ధర్నా చేసి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాదు ఈ దేశవ్యాప్తంగా చర్చ జరిగే స్థాయికి నేను తీసుకోబోతా అనే విషయాన్ని కూడా మీరు నా యొక్క పట్టుదలని నా యొక్క మండితరని కూడా మీరు కూడా అర్థం చేసుకుంటారని చెప్పేసి మీరు ఈ సందర్భంగా చెప్తున్నా నేను మీరు విన్నవించుకుంటున్నా నేను మీ పార్టీ రావాలని కష్టపడ్డాని నేను మిమ్మల్ని రాజకీయంగా బురుద చదవాలనే ఆలోచన నాకు లేదు కాబట్టి వీళ్ళకు న్యాయం చేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ మోతిలాల్ నాయక్ జై తెలంగాణ జై హింద్